పారిజాతం చెట్టు ఇది దేవునికి ఇష్టమైనటువంటి ప్రత్యేకమైన పూజాదికి సంబంధించిన చెట్టుగా చెప్పుకోవచ్చు. చెప్పు శివ, ఏంది పారిజాతం చెట్టు యొక్క ప్రత్యేకత?
పారిజాతం అన్న దీని పూలు ఇది గుర్తుపట్టడం చాలా ఈజీ.
ఆ, ఓకే.
కేసరి రంగులో ఉంటుంది, దీని కింద పైన వచ్చేసి ఇది తెలుపు రంగులో ఉంటుంది.
ఉమ్, ఉమ్.
నైట్ మాత్రమే పూస్తుంది ఇది పారిజాతం, నైట్ మాత్రమే పూస్తుంది.
నైట్ పూట. ఆ.
దీని పూలు కూడా ఎవరు తెంపుకోరు, కింద పడ్డ ఏమో తీసుకొని దేవుని దగ్గర పెడతారు.
ఉమ్, ఉమ్, అచ్చా.
దీని ఆకులతోని మీకు డెంగ్యూ, మలేరియా, ఎంత పెద్ద ఫీవర్ అయినా కూడా జస్ట్ మూడు ఆకులు తీసుకొని నీళ్ళలో బాయిల్ చేసుకొని తాగితే, నేను పర్సనల్గా అసలు లేవలేని సిచ్యువేషన్లో నుంచి కూడా జస్ట్ రెండు సార్లు తాగిన ఒక రోజులా మొత్తం సెట్ అయిపోయింది బాడీ.
ఉమ్, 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 ఉమ్.
ఈజీగా సెట్ అవ్వడమే కాకుండా మొత్తం కంప్లీట్గా తగ్గిపోతుంది. నేను యా జ్వరము డెబ్బై రకాల జ్వర రోగాలతో పాటు జ్వరానికి మెయిన్గా పనిచేస్తుంది ఇది పారిజాతం ఆకు.
అచ్చా, జ్వరం కూడా తగ్గిపోతుంది. ఉమ్. ఈ పారిజాతం ఆకు.
జస్ట్ మూడు ఆకులే, ఎక్కువ అవసరం లేదు.
ఉమ్,
మూడు ఆకులు తీసుకొని నీళ్ళలో వేసి మరిగించాలి. అవి సగం కావాలి నీళ్ళు, గ్లాస్ పోతే సగం గ్లాస్ కావాలి.
ఉమ్,
దాన్ని తాగాలి. కషాయం చాలా చేదుగా ఉంటుంది, కానీ బెనిఫిట్స్ మాత్రం అసలు మనం ఊహించలేని రిజల్ట్ చూపిస్తుంది ఖచ్చితంగా.
ఉమ్. ఇది పూలు ఎప్పుడు వస్తుంటాయి మనకి? ఇయర్ మొత్తం వస్తుంటే సీజన్ ఏమి ఉంటుందా పారిజాతానికి?
సీజన్ అయితే ఏం లేదన్నా, నేను చూస్తూనే ఉన్నా, ఎప్పుడు కాస్తూనే ఉంటుంది.
ఉమ్, ఉమ్.
కానీ నైట్ పొద్దునే పూలు కనిపిస్తాయి మనకు, పొద్దున్న రాగానే కింద పడిపోయి ఉంటాయి.
నైట్ పూటనే కనిపి మనం తీసుకొని దేవుని దగ్గర పెట్టుకోవాలి.
తీసుకొని దేవుని దగ్గర పెడతాం.
ఇది ఎట్లా ఈ చెట్టు మీరు ఎక్కడ తెచ్చుకోరు ఈ చెట్టుని?
ఈ చెట్టు నేను మెడిసినల్ ప్లాంట్ నర్సరీలో తెచ్చుకున్నా. ఫస్ట్ ఆయన ఏం చెప్పిండంటే తీసుకొని నాటితే వస్తుంది అన్నాడు, కానీ కొమ్మ నాటితే వస్తుంది అన్నాడు, కానీ రాలేదు యాక్చువల్గా.
కొమ్మ కొమ్మ పెడితే ఓకే.
యాక్చువల్ దీని పక్కనే పిల్లలు వేస్తుంది ఇది, పిల్లల్ని తీసుకొని పెడితే ఖచ్చితంగా అవుతుంది.
ఉహు. పిల్లలు తీసుకొస్తే ఖచ్చితంగా వస్తుంది. ఎంత ఎంత పెట్టి తెచ్చుకుర్రు ఈ మొక్క?
అవును అవును. ఈ మొక్క వంద నుంచి నూట యాభైలు.